ఓకే అండి, మేమైతే స్టూడియోకి అయితే వచ్చేసినాం షూటింగ్ దగ్గరికి. ఇది వచ్చేసి అంజలి ఫిలిం స్టూడియో, కోహెడలో ఉంటుంది, హైదరాబాద్లో. చాలా బాగుంటుంది మనకి ఇక్కడ లొకేషన్స్. అంటే లైక్ మనకి ఇప్పుడు ఇట్లా రోడ్స్ ఉంటాయి, అలాగే చార్మినార్ సెట్ ఉంటుంది, ఇలా ఒక సెట్టు, మన హౌస్ సెట్టు, ఇంకా అక్కడ టెంపుల్ సెట్ కూడా ఉంది చూడండి, టెంపుల్ సెట్ ఉంటుంది. ఇట్లా మనకి బ్రిడ్జ్ అంటే ఒక మనకి వరంగల్లో ఉంటుంది ఇట్లా లక్నవరం అని, అట్లా ఒక ఫ్లైఓవర్ లాగా ఒకటి ఉంటుంది. ఇంకా అటు సైడ్ ఒక సెట్టు, ఇక ముందు హౌస్ అక్కడ ఒకటి మీకు కనిపిస్తుంది అదొకటి, ఇక్కడ స్విమ్మింగ్ పూలు, వాటరు, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ. అలాగే ఫ్లోర్స్ కూడా ఉన్నాయి అక్కడ, ఫ్లోర్లు ఖాళీ ఫ్లోర్స్ ఉంటాయి, మనం కావాలంటే ఏదంటే అది సెట్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ లైట్స్ కూడా ఇస్తారనమాట వాళ్ళు. ఇదిగోండి అట్లా లైట్స్ కూడా పెట్టున్నాయి చూడండి, ఇట్లా మనకి లైట్స్ కూడా పెట్టేసే ఉంటాయి, మనకి కావాల్సిన తగ్గట్టు లైటింగ్ సెట్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఇక్కడ. అంటే ప్రీ వెడ్డింగ్ కానీ, సాంగ్స్ షూట్ కానీ, మూవీ షూట్స్ కానీ, ఇంకా ఎనీ షూట్ ఏదైనా చేసుకోవచ్చు అనమాట. బాగుంది. మనకి ఇది అంటే అవర్స్ని బట్టి ప్రైస్ ఉంటుంది అనమాట. అంటే మనం ఎన్ని అవర్స్ తీసుకుంటామో దాన్ని బట్టి ప్రైస్ కూడా చెప్తారు. ఇక్కడ పడవ కూడా ఉంది, ఓ పడవ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ ఉయ్యాల ఉంది, పెద్ద ఉయ్యాల. అన్నపూర్ణమ్మ వచ్చి చార్మినార్ దగ్గర ఉయ్యాల వేసుకున్నారు మీరు. బాబా బాబా, ఉన్నాయే రెండు కదా.
యోధాకి యూజ్ అయిద్దేమని పెట్టడానికి.
జలహర్ష అని ఉంటుంది ఇట్లాగే స్టూడియో లాంటి, ఎంత బాగుంటుందో. ఈసారి అక్కడ పెట్టుకుందాం.
ఫోన్ కావాలి మీ కాడ కావచ్చు, అందుకే ముగ్గురు పెడతామా? అన్ని కూర్చోబెట్టి మధ్యలో ఆగిద్దామా ముగ్గురికి?
లైట్స్ ఉంటాయి అన్నీ, అట పైన లైట్స్ ఉన్నాయి, అక్కడ లైటింగ్స్ అన్నీ ఎక్కడెక్కడ లైట్స్ ఉంటాయి, మనం సెట్ చేసుకోవాలి.
ఇది నాటుది.
మనం సెట్ చేసుకోవాలి లైట్స్.
ఊపట్లే ఉయ్యాలి మనం గట్టిగా.
కాళ్ళు అందట్లు ఎవరికి.
నెట్టమ్మా.
అన్న మనం మంచిగా
Welcome back to our channel. Sorry, పల్లె వంటల ఛానల్ ఇది.
Hi Mahesh ever green, Mahesh ever green.
Hi.
అసలు సబ్స్క్రైబ్ చేసావా మా ఛానల్ నువ్వు?
చేసా.
5 ఛానళ్ళు ఉన్నాయి మాయి.
పల్లె వంట చేశాను నేను.
పల్లె వంట పల్లె వంట ఎప్పుడు పెట్టావా?
దీవెన.
Hi Mahesh, how are you?
I'm fine.
చూసారుగా అందరూ చాలా మంది నీకు మంచి కామెంట్స్ వచ్చినాయి, చాలా బాగా చేసినావు అన్నారు మా వీడియోస్లో, షార్ట్ వీడియోస్లో, ఫుల్ వీడియోలో అన్నిట్లో కూడా.
Thank you so much మా పల్లె వంట సబ్స్క్రైబర్స్, దీవెన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you for your support. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలా బోల్డ్ అని వీడియోస్.
ఇప్పుడైతే నెక్స్ట్ సాంగ్కి వచ్చినాము. ఇప్పుడు ఇంక ఇప్పుడే మాకు టిఫిన్స్ కూడా వచ్చినాయి అనమాట. ఏ చూసినావా, మీ అత్త నిన్ను కొట్టేసింది.
పొద్దు నుంచి నన్ను సతాయిస్తుంది, అందుకే తగిలింది ఇవాళ.
ఏం కాదులే.
ఇది నన్ను గొంతు పిసికేసింది పొద్దున.
అది
దేవుడు చూసి ఇప్పుడు పనిష్మెంట్.
అది పెద్దవాళ్ళు దేవుళ్ళతో సమానం.
కర్మ is boomerang అమ్మా. ఎలా తిరిగి అలా వస్తుంది. దెబ్బకు మొహం ఎలిగి మొహం వాడిపోయింది.
ఇక్కడ కూర్చోని సెట్.
ఆగమ్మా.
టిఫిన్స్.
15 మెంబర్స్కి ఎలా సరిపోతుందో చూడాలి.
సరిపోతాయి.
15 ప్లేట్స్.
ఇడ్లీ చూడు ఒక్కొక్కటి ఎంతలా ఉన్నాయో.
ఎందుకు కొంచెం పొంగల్ ఏంటి? నాకు అది నేను కాదు, ఒక్కొక్కరికి ప్లేట్కి రెండు రెండు వస్తాయి. ఎన్ని వచ్చాయి చూడు, లెక్క కౌంట్ అంటున్నారా నేను?
ఫస్ట్ అదే ప్లేట్ పెద్దగా లేదు కదా, ఫస్ట్ ఒక్కొక్కటి తినండి. ఉంటాయి కానీ ఏం కాదు, సరిపోతాయి కానీ.
11, 12, 13,
15.
ఇంకెవరు లోపల నలుగురు ఉన్నారు.
ఒక్కొక్కటి ఇడ్లీ ఒక్కొక్క వడనా? రెండు రెండు వస్తాయి రావాలన్నానే.
అది ఉంది కదా, తింటుండే దాన్ని ఎండుంది కదా పొంగల్.
ఏమేసాను?
ఇప్పుడు నీకు పొంగలా?
నాకు అన్ని తింటా. పొంగలా ఏంటి మహే, అతనికి పెట్టేయండి ఫస్ట్, రెడీ అవ్వాలి కదా అబ్బాయి. పొంగల్ తర్వాత తీసుకో, చట్నీస్.
పొంగల్ తర్వాత. ఆహా, అమ్మాయి సాంబార్తో ఏ చట్నీ, సాంబార్ గిన్నెతో ఏ, సాంబార్ గంటతో.
ఎందుకు?
ఏం కాదు, మళ్ళీ పొంగల్ ఎందుకు?
అవునా?
అందుకనే అది పెట్టేసాను అన్నమాట.
దీనికి కూడా తీసుకున్నారా పర్మిషన్ తోటకి?
యాదా అన్నప్పుడు ఇద్దరు చూస్తున్నాను, ఇటు లుక్ అయ్యింది ఇట్లా రెడీ.
లొకేషన్ చేంజ్ అన్నారు కదా డాడీ ఇప్పుడు మీరు.
ఇప్పుడు ఇది అయ్యాక
డాడీ రాయి రాయి కూర్చుంటా.
వాటర్ కావాలా మహేష్?
రెడీ.
శైలు గారు మీరు తొందర నడవాలి, నడవాలి.
ఎక్కడుందమ్మా ఈ ప్రేమ, నాకే తెలియక నాలో దాగుందా?
ఇదే నిజం మరి ఏ క్షణం చెదరని ప్రేమకు చిరునామౌదాం.
ఎక్కడుందమ్మా ఈ ప్రేమ, నాకే తెలియక నాలో దాగుందా? ఎంత తుంటరిదో ఈ ప్రేమ, నన్నే నాకు కొత్తగా చూపిందా? నువ్వు నువ్వు అంటూ నువ్వే నువ్వే.
సూపర్ అండ్ ఆసమ్. ఎలా అండి అంత మంచి మూవ్స్ చేశారు మీరు?
ఇద్దరు కానే అయిపోతాం అన్నాను.
నీ మీద నమ్మకం. నేను ఫస్ట్ ఇచ్చినారా, నువ్వు అది కాదను. సర్లే నీకన్నా అన్నమాట ఎందుకు కాదు?
శైలు గారు మీరు తొందర ఉరకాలండి. ఇందాక నుంచి చిన్న చిన్నగా అక్కడక్కడే మెసులుతూ అక్కడక్కడే తిరుగుతున్నారు.
దయ్యంలాగానే ఉండవు బ్లాక్ వేసుకొని.
యోధా క్లోజ్ ఒకసారి నీది ఇప్పుడు చూసుకో ఫేస్ ఒకసారి.
4కి ఏం లేస్తాడని 4 o'clockకే లేచాము మేము.
హీరో గారికి గొడుగు పట్టవా?
యోధా ఇక్కడ మ్యూజిక్ ఇది. ఇదిగో ఫస్ట్ విను. ఎక్కడుందా మరి?
ఒకసారి రా.
అయినా కానీ అన్నమే కావాలి. లేక రెడీ?
ఏం పడలే.
యోధా లే.
ఎట్లా పడింది కదా? ఇక పడుకుంది ఇక.
ఇలా అనింది.
పడింది అనుకో, మనం మామూలుగా బ్యాలెన్స్ తీసుకుని అట్లా ఉంది కావాలి.
చేసుకొని మళ్ళీ
ఇక పడితే పడితే మొత్తం పడి.
నేను వచ్చి గ్యాప్లో పడిపోయాను.
పైన పైన. కెమెరా చేతిలో ఉన్న ఫోన్. అంతే.
నేను ఉదయం అటు వెళ్ళమంటుండేమని అనుకుంటున్నా.
రెడీయా?
ఫుడ్ మోసుకొస్తున్నారా? మమ్మల్ని అటు వెళ్ళండి అటు వెళ్ళండి.
యాక్షన్.
ఎక్కడుందమ్మా ఈ ప్రేమ నాకే తెలియక నాలో ఎక్కడుందమ్మా?
ఇలా ఇలా
నేను కూడా యాడ్ అయినా ఇప్పుడు ఇక్కడనే నిల్చోవాలంటే మార్నింగ్ నుంచి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాండి.
హాయ్ అమ్మా, బాగున్నారా?
ఇంత లేట్గా వచ్చారు?
ఇది తీసుకొని వద్దాంలే అని.
కాళ్ళు వస్తున్నాయి.
మా పల్లె వంట.
ఇది పప్పు.
ఫుల్గా వైల్గా మంచి టేస్టీగా.
నిమ్మకాయ పచ్చడి,
ఇవి పూరీలు.
పప్పులో తినడానికి ఉంది.
ఓకే.
పప్పులో తిను, చికెన్లో తింటాం.
గరిటెలు ఇచ్చారా? కాదు అన్నపూర్ణమ్మ గారు, అన్నిట్లోకి ఇచ్చారా గరిటెలు?
గరిటెలు.
అది చారు కింద పెడితే అంటుతుంది. ఇగో దీని మీద పెట్టండి.
అవి తినడానికి తినడానికి
టిఫిన్ ప్లేట్
తినడానికి కౌంట్.
టిఫిన్ ప్లేట్ సరిపోదు.
వంకాయ కొంచెం పెట్టండి మేడం. కడిగి పెట్టి తెచ్చారు చక్కగా.
వంకాయ కాదు, దొండకాయ.
దొండకాయ కొబ్బరి. దొండకాయ కూడా కాదు, దాని ఏదో అంటారు కదా.
బీన్స్ ఏమో.
క్యాప్సికమ్.
గోరుచిక్కుడుకాయలు.
దొండకాయ లాగా ఒకటి వస్తుంది మార్కెట్ లో.
ఇది ఏంటో మరి.
ఏంటి ఆ దొండకాయలా? రసం రసం.
రవ కేసరి స్వీట్.
రవ్వ కేసరి.
గడ్డ పెరుగు.
ఈ పెరుగు ఇక్కడ ఉంచాం ఇట్లా.
రవ కేసరి.
పెరుగు.
ఇది కర్రీ, ఇది మనకు కాదు.
అదేం కర్రీ?
తీసుకున్నారండి అన్ని?
అమ్మ, స్వీట్లు అంతలా గరిటె ఎందుకు? స్పూన్ చాలుగా.
ఇవన్నీ పెద్దవేనా?
స్పూన్ చాలు కదా అంటున్నా. తింటారా?
అవును, ఇంతకీ ఉప్పు పప్పు ఉప్పు.
ఇటు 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 ఇటు.
ఎమ్మటి ఉంటారు చెప్పడానికి. One more.